హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు సోమవారం రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే తెల్లవారేసరికి కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోతాయి. వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. రేపు సోమవారం రాత్రి ఐదు రూపాయలతో ఇలా చిన్న పరిహారం చేస్తే మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మన అందరి జీవితాల్లో కష్టాలు, బాధలు, ఏదో రకమైన సమస్యలు ఉంటాయి. వాటి నుండి బయటపడడానికి మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. వాటిల్లో ఐదు రూపాయల పరిహ పరిహారం కూడా ఒకటి. ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న అనేక రకాల సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. మన అందరి జీవితంలో కామన్గా ఉండే సమస్యలు డబ్బే సమస్య. డబ్బులు లేకపోతే మన జీవితం వ్యర్థం అన్నట్లుగా మారిపోతుంది. డబ్బు ఎక్కువగా ఉన్న బాధలు ఉంటాయి, తక్కువగా ఉన్న బాధలు కలుగుతాయి. మన దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. డబ్బు తక్కువగా ఉంటే వాటికి వాటిని ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తూ మనశ్శాంతి కోల్పోతాము. ఇలా డబ్బు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో విధంగా ఆట ఆడుకుంటూ ఉంటుంది. మన జీవితంలో ఆడుకున్నట్టు మన జీవితంలో ఉన్న సమస్యలు డబ్బే కారణం. అలాగే ఆ సమస్యల నుండి బయటపడడానికి మనం మనకు కావాల్సిందే డబ్బు. ఈ ప్రపంచం మొత్తం డబ్బుతో నడుస్తుంది అన్నమాట నిజమే, అందులో సందేహము లేదు. డబ్బు మన జీవితంలో స్థిరంగా ఉండి మన కష్టాలు దూరం చేయాలి అని అనుకుంటే రేపు సోమవారం రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయలతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం మీ జీవితాన్ని మారుస్తుంది, అదృష్టాన్ని తెచ్చి పెడుతుంది. ఐదు రూపాయలతో పరిహారం మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిస్తుంది. పరిహార శాస్త్రంలో ఈ ఐదు రూపాయల పరిహారం చేయడం వల్ల తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది అని తెలియజేయడం జరిగింది. ఈ పరిహారం కష్టాలు ఎక్కువగా ఉన్నాయి అని బాధపడేవారు, సంపాదన పెరగడం లేదు అని బాధపడేవారు, వచ్చిన సంపాద చే సంపాదన చేతిలో నిలవడం లేదని బాధపడేవారు అందరూ కూడా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఈ పరిహారానికి ఏం వివ వివిధానాలు పాటించాలి తెలుసుకునే ముందు ఉపకారం చేసిన ఒక కోయిలమ్మ కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఒక దాని మీద గూడు కట్టుకొని ఓ కాకి నివసిస్తుంది. అదే కొంచెం దూరంలో మరో చెట్టు మీద ఒక కోయిల నివసిస్తుంది. ఓసారి పెద్ద గాలి వాన వచ్చింది. ఆ గాలి వానకు కోయిల గూడు కాస్త తడిచిపోయింది. కోయిల పూర్తిగా తడిసిపోయింది. అయినా గాలి వాన ఎంతకీ తగ్గలేకపోయినా కోయిల పాపం తట్టుకోలేకపోయింది. చివరికి అది చలికి వణుకుతూ కాకి దగ్గరకు వెళ్ళి, కాకమ్మ కాకమ్మ, ఈ ఒక్కరోజు నిన్ను నీ గూటిలో తలదాచుకోనివ్వమ్మా, గాలి వానలకు తగ్గడం అయిపోతలేదు అది. కానీ కాకి, నా గూటిలో పిల్లలు నిద్రపోతున్నారు తల్లి, ముందుకు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే వాళ్ళ నిద్ర చెడిపోతుంది, ఎట్లాగూ నన్ను నా గూటికి రానిచ్చేది లేదు అని అన్నది. అప్పుడు ఆ చలికి వణుకుతూ, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, పిల్లలు నిద్రపోతున్నారు, అక్కడి నుండి వెళ్ళిపో అని దానిని తరిమి వేసింది కాకి. అంతలోనే గాలివాన ఆగిపోయింది. మెల్లగా మేఘాలన్నీ తొలగిపోయాయి. ఎప్పటిలాగా సూర్యుడు ప్రకాశించాడు. కోయిలమ్మ మళ్ళీ తన పాత చెట్టు మీదకి ఈ ఇంకో గూడుని కట్టుకుంది. అనుభవం ఉంది గనుక ఈసారి మరింత గట్టిగా కట్టుకున్నది ఇంటిని. కొన్ని రోజుల తరువాత మళ్ళీ ఇంకో గాలివాన మొదలైంది కదా, దానికి అప్పుడు చక్కగా నిలబడింది. కానీ ఈసారి కాకి గూడు ఘోరంగా తడిచిపోయింది. దాని పిల్లలు కూడా ఉన్నాయి అందులో. అది ఈ ఈ వణుకుతూ కోయిలమ్మ దగ్గరకు వెళ్ళి, కోయిలమ్మ కోయిలమ్మ, దయ తలిచి మమ్మల్ని నీకు రానిస్తావా? పిల్లలు తడిచిపోయి వణుకుతున్నారు, కాస్త సేపు గాలివాన తగ్గేదాకా మా పిల్లల్ని నీ గూటిలో తలదాచుకోనివ్వమ్మ, నీకు పుణ్యం ఉంటుంది అని అన్నది. ముందు దానికి మా ఇంటిలో రానివ్వలేదు, తరిమేస్తుంది. నువ్వు మళ్ళీ ఈ గూడు కట్టుకునేంత వరకు మీరు ఇక్కడే ఉండవచ్చు అని తలుపు తీసి వాటిని లోపలికి రానిచ్చింది. దానికి మంచితనాన్ని చూసి కాకి సిగ్గు వేసింది. సంగతి మనసులో పెట్టుకోకుండా నన్ను నా పిల్లల్ని లోపలికి రానిచ్చావు. మంచితనం నీ కళ్ళు నా కళ్ళు తెరిపించింది. ఇక మీద ఎవరితో తప్పుగా ప్రవర్తించను, నన్ను క్షమించమ్మా కోయిలమ్మ అని కంటతడి పెట్టింది కాకి. ఏమీ పర్వాలేదు, తోటి ప్రాణులం ఒకరికొకరం మాత్రం సహాయం చేసుకోపోతే ఎలా? ఇందులో క్షమాపణ ఏమీ అక్కర్లేదు అన్నది కోయిల తేలిగ్గా. అటువంటిపై కోలిక కోకిల కాకి సుఖంగా జీవిస్తున్నారు. ముందుకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం రాత్రి భోజనం చేసిన తరువాత పనులు అన్నీ పూర్తయి చేసుకొని ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం మొదలు పెట్టే ముందు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ పరిహారం మొదలు పెట్టాలి. ఈ పరిహారం చేయడానికి ముందు ఒక గ్లాసును తీసుకోండి. ఈ తీసుకోండి గ్లాస్ గ్లాసులో కళ్ళు ఉప్పును మాత్రమే తీసుకోవాలి. వేసిన గ్లాసులో వాటర్ని కూడా పోయండి. శుభ్రంగా అసలు వాడని వాటర్ని ఆ గ్లాసులో పోయండి. ఇక ఆ గ్లాసుని అక్కడ పెట్టుకొని ఇప్పుడు మనం ఒక ఐదు రూపాయల యొక్క నాణాన్ని తీసుకోండి. ఈ మచ్చలు లేకుండా ఉండే ఐదు రూపాయల కాయిన్ను తీసుకొని మీ కుడి చేతిలో పట్టుకొని మీకు కుడి చేతి బొమ్మ బొటనవేలుపై పెట్టి మీకు ఉన్న సమస్యల గురించి, బాధల గురించి శివుడికి చెప్పుకోండి. ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య, ఇలా సమస్యలు ఉన్న శివుడికి చెప్పుకోండి. ఆ ఐదు రూపాయల కాయిన్ ఆ గ్లాసు నీటిలో వేసి వేసి కింద పెట్టుకోవాలి. ఇలా సోమవారం రాత్రి చెయ్యాలి. ఒకవేళ మీరు నేలపై పడుకుంటే ఆ గ్లాస్ను తల దగ్గర పెట్టి పడుకోవాలి. ఇలా సోమవారం రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయలను ఉప్పు నీటిలో పోసిన గ్లాసులో వేయడం వల్ల మీకు ధన ఆకర్షణ శక్తి విపరీతంగా పెరుగుతుంది. తెల్లవారేసరికి మీకు ధనాన్ని ఎలా సంపాదించాలని మంచి ఆలోచనలు కలుగుతాయి. ఇక ఆ గ్లాస్ని మళ్ళీ తెల్లారి మొదటి రోజున అంటే మంగళవారం రోజున కదపాలి. స్నానం చేయకముందే నిద్ర లేచిన వెంటనే ఆ గ్లాసుని ఈ ఇంటి బయటకు తీసుకువచ్చి అందులోని ఐదు రూపాయల కాయని శుభ్రంగా కడిగి ఎవరు తొక్కని మొక్కలు మొక్కల మొదట్లో పోయాలి. మీ ఇంట్లో పెంచుకునే మొక్కల్లో పోయకూడదు. ఏదో పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, అక్కడ పోసేయండి. ఏం చేస్తారు అంటే మీరు శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు ధరించి ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ బిచ్చగాళ్ళకు ఇవ్వండి. మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. రేపు సోమవారం రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసి వారి వద్దన్న డబ్బు ప్రవాహంలో వచ్చి పడుతుంది. ఒక అద్భుతాన్ని చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం రాత్రి ఐదు రూపాయల పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగించుకోవాలని ఆర్థిక పరంగా అనా అరా అనారోగ్య పరంగా అభివృద్ధి చెందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.